ఇందుకూరుపేట మండలం పల్లిపాడు గ్రామంలో మొంథా తుఫాన్ ఉధృతికి కట్టలు కరిగిపోతున్న దృశ్యం ఆరు వందల కుటుంబాలు భయాందోళన చెందుతున్నాయి. తుఫాన్ కారణంగా సోమశిల నీటి ప్రవాహం పెన్నా నదికి ఎక్కువగా రావడంతో రాత్రి పగలు నిద్ర సరిగ్గా లేకుండా ఉంటున్నామంటున్న పల్లిపాడు గ్రామస్తులు. ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి ఎలక్షన్ అప్పుడు కట్టలు తెగిపోకుండా మరమ్మతులు చేయిస్తానని చెప్పి ఉన్నారని గ్రామస్తులు మాట్లాడుతున్నారు. అమ్మా, మా కుటుంబాలను కాపాడండి అమ్మా అంటూ ఆ ప్రజలంతా వేడుకుంటున్నారు.
పల్లిపాడు పల్లిపాడు ఇందుకూరుపేట మండలం, నెల్లూరు జిల్లా. మాది ఈ ఊరే పల్లిపాడే. భయానికి చచ్చిపోతున్నాం. రేత్రి నిద్ర లేక, పొగులు నిద్ర లేక, ఎప్పుడు ఏ టైంలో ఏం జరగద్దని భయపడుతున్నాం అంతే.
ఎన్ని కుటుంబాలు ఉంటాయమ్మా?
ఉండయి ఆరు వందల కడప ఉంది, ఆరు వందల కడప ఉంది ఈ ఊర్లో.
నిన్న ఉదయం
నీళ్లు వదలటంతో నిన్నబడింది. ఈరోజు ఇంకా రవంత ఆ పక్క పడింది.
ఎప్పుడు వచ్చాయి మీకు నీళ్ళు ఎంత ఉధృతిగా?
నిన్న సాయంకాలం వచ్చింది. మాకు ప్రతి సంవత్సరం వర్షం వస్తే పైన నీళ్లు వదిలితే ఇక్కడికి వస్తాయి.
ఉమ్.
కానీ ఎప్పుడు ఇంత ప్రమాదంగా మాకు రాలా. ఇదే మా మూడేళ్ల నుంచి మాకు వస్తానే ఉన్నాయి. పట్టించుకునే వాళ్ళు లేరు.
మూ ఉమ్.
ఇంతమంది నాయకులు ఉన్నా మనకు గెలిచిన ఆమె చెప్పింది మాకు చేస్తామని.
రాత్రి రాత్రి
రాత్రి ఉధృతయి తెగినాయి.
నిన్న లేదు నిన్న ఇంత నీళ్ళు
ఇంత నీళ్లు నిన్నటాంచి ఇప్పుడు ఇంకా రాను తగ్గినాయి.
తగ్గాయి.
ఇంకా రాత్రి ఇంకా జాస్తిగా ఉన్నాయి. అడుక్కోసారి మగోళ్ళు వచ్చేది, చూసేది, పోతా ఉండేది. ఇళ్ళల్లో పడుకోవాలన్నా భయం, ఏ టైంలో ఏం జరగద్దోనని.
కొంచెం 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 వస్తా వస్తూ ఉంది. నానే కొంది నానే కొంది కోసుకుంటా వస్తూ ఉంది. నానే కొంది నానే కొంది కోసుకుంటా.
ఇదంతా కొట్టుకొని వస్తూ ఉంది అంతా కడిగి.
స్టిక్ పెట్టి వీడియో తీసుకోవచ్చు.